ప్రియాతి ప్రియమైనటువంటి భారతదేశ రైతన్నలకు నమస్కారాలు. రైతు సోదరులారా, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులను అణగదొక్కి దాదాపుగా 750 మంది ప్రాణత్యాగాలు చేసినప్పుడు కూడా ఆ నల్ల చట్టాలను ఇంతవరకు కూడా మార్చలేదు. మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి రైతులు మోసం చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాగా గమనించాలి రైతు సోదరులు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రైతుల మీద తీసుకొచ్చిన నల్ల చట్టాల వల్ల ఎన్నో ఇబ్బందులు, ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఎన్నో ఉద్యమాలు చేసి 750 మంది ప్రాణత్యాగాలు చేశారు. మరి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేసరికి ఏదైతే కేంద్రంలో మోడీ అవలంబించిన విధానం ఏదైతే ఉందో దానికి అనుసంధానంగాను ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మొదలుకొని ఈ ముగ్గురు నాయకులు మొత్తం నలుగురు కూడాను రైతుల మీద అపారమైనటువంటి భారాలు మోపి రైతులకు అవసరమైనటువంటి ఏ ఎరువులు కానీ విత్తనాలు కానీ ఏవి సక్రమైన మార్గంలో సరఫరా చేయకుండా వాళ్ళు ఇష్టానుసారంగా అధికారాలు చెలాయిస్తూ ఉన్నారు. అధికారాలు చెలాయించడం ఒకటే కాదు, అడ్డగోలుగా బుకాయింపులు. ఒకానొకప్పుడు ఇదే పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ పెద్ద మనిషి వ్యవసాయం దండగా అని చెప్పాడు. అవునా కాదా రైతులు గమనించండి. వ్యవసాయం దండగట. మరి ఇప్పుడేం చెప్తున్నాడు? మరి అచ్చెన్నాయుడేమో ఏదో బప్పే మిల్సి క్యూలో ఎలాగైతే ఉంటారో ఆ విధంగా ఉన్నారు, తప్పేముందన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మరి మన చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? మీరు కబడ్దార్, జాగ్రత్త, రైతుల ముసుగులో వచ్చి మీరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, పశువులా ప్రవర్తిస్తే చర్యలు తప్పు అని చెప్పేసి పశువులతో పోలుస్తూ ఉన్నారు. అవునండి, నేను అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు, మీరు ఓట్లు దండుకునేంత వరకు ఇది మా రైతు ప్రభుత్వం, రైతులే మాకు అండదండ, రైతు లేనిదే రాజ్యం లేదని ఇన్ని మాయ మాటలు చెప్పి ఓట్లు గుంజుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వ్యవసాయ అభివృద్ధికి దేశ ఆహార ఉత్పత్తి సంపదలో భాగమైనటువంటి రైతన్నల మీద ఈరోజు మీరు జులుము చేసి అవమానకరంగా మాట్లాడి ఇష్టానుసారమైన భాష మాట్లాడుతూ ఉంటే మరి మీ మీద మీరెందుకు రెడ్ బుక్ రాసుకోరు, మీ మీద మీరెందుకు చర్యలు తీసుకోరు అని చెప్పేసి అది అధికార దుర్వినియోగం కాదా? అధికార అహంకారం కాదా? అధికారంలో ఉన్నారని కళ్ళు కనిపించలేదా? కళ్ళు నెత్తి మీద ఉన్నాయా? గతంలో మీరు ఓట్లు అడుక్కునేటప్పుడు అమ్మా బాబు అని కాళ్ళకు మొక్కి దండాలు మొక్కి ఓట్లు గుంజుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల మీద మీరు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. మరి సక్రమైన మార్గంలో ఈరోజు ఎరువులు వాడితే, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందని ఇప్పుడు మీకు తెలిసిందా? గత 50 సంవత్సరాల నుంచి కూడా అడగకుండానే ఉచితార్థంగా కూడా విమానాల్లో ఎరువులు.